హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో తల్లికి వందనం స్కీమ్ గురించి చెప్పే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈ తల్లికి వందనం స్కీమ్ గురించి ఈ నిధులు ఎప్పుడు జమ అవుతాయని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదండి. అయితే ఆ రోజు రావడం అయితే జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా జూన్ పన్నెండో తారీఖున అనగా ఈరోజు దీనికి సంబంధించి అధికారికంగా స్కీమ్ అనేది లాంచ్ చేయడం అయితే జరుగుతుందండి. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు లాంచ్ చేయడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తిగా పూర్తయ్యాయి. రాష్ట్రం మొత్తం మీదగా అరవై ఏడు లక్షల పైగా తల్లిదండ్రుల యొక్క ఖాతాల్లో ఈ రోజు నుంచి నిధులను జమ చేయడం జరుగుతుందండి. ఇది పూర్తిగా డీబీటీ ద్వారా జరుగుతుంది. అలాగే దీనికోసం ఎనిమిది వేల ఏడు వందల కోట్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిధులు అనేవి ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల చొప్పున యాడ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాకపోతే పదిహేను వేలలో రెండు వేలను డిడక్ట్ చేసి పదమూడు వేలు చొప్పున అయితే క్రెడిట్ అవుతుందండి. రెండు వేలు అనేది స్కూల్కి సంబంధించి స్కూల్ డెవలప్మెంట్ కోసం, ఈకో సిస్టమ్ డెవలప్మెంట్ కోసం రెండు వేలు అనేవి డిస్ట్రిక్ట్ కలెక్టర్ యొక్క ఖాతాలో జమ కాబడితే మీకు పదమూడు వేలు చొప్పున ఎంతమంది ఉంటే అంతని పదమూడు వేలు చొప్పున మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందండి. ఇది కంప్లీట్గా డీబీటీ ద్వారా అవుతుంది, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా అవుతుంది. మనం ఇదివరకు ఈ డీబీటీ సక్రమంగా జరగాలంటే మీకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాన్ని నేను ప్రీవియస్ వీడియోలో చేయడం అయితే జరిగిందండి. అది ఒకసారి చెక్ చేసుకోండి. యాక్టివ్లో ఉంటే ప్రాబ్లం లేదండి, ఇన్యాక్టివ్లో ఉంటే ఏం చేయాలి, ఎక్కడ చేయించుకోవాలనే విషయాన్ని కూడా నేను చెప్పాను. యాక్టివ్లో ఉంటే మీకు ఈ ట్రాన్స్ఫర్స్ ఇప్పుడే అవుతుందండి. లేదు అనుకుంటే వన్స్ ఇన్యాక్టివ్లో ఉన్నదంటే అది మీకు ఆ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే చాలా టైం అయితే పడుతుందండి. కాబట్టి ముందుగానే చూసుకోండి. ఇవి ఎవరెవరికి వేస్తారంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్ విద్యార్థుల వరకు ఈ అమౌంట్ అనేది వేస్తారు. ప్రస్తుతానికి మాత్రం రెండో తరగతి నుంచి పదో తరగతి పిల్లలకి, అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లలకి మాత్రమే ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. ఒకటో తరగతికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జాయిన్ అయ్యే పిల్లలకి అడ్మిషన్స్ పూర్తయిన తర్వాత వాళ్ళకి ప్రత్యేకించి ఒకరోజు కేటాయించి ఆ మిగిలిన ఎంతమంది అయితే అడ్మిషన్స్ వచ్చాయో దాన్ని బేస్ చేసుకుని ఆ నిధులు అనేవి అగైన్ రిలీజ్ చేస్తారని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే దీనికి కొందరు పేర్లు అయితే రావడం అయితే జరగలేదని చెప్పడం జరిగింది. అలా సాంకేతిక కారణాల వల్ల రాలేదని చెప్పడం జరిగిందండి. ఏంటి సాంకేతిక కారణాలు అంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా ఉంటే మీ పేరు అనేది కనిపించడం లేదని చెప్పి చెప్పారండి. దానికి ప్రత్యేకించి సచివాలయంలో గ్రీవెన్స్ సెల్ పెడతారు అని చెప్పారు. దాంట్లో మీరు కొత్తగా అప్లికేషన్ పెట్టుకుంటే మీ పేరు లేకపోతే మళ్ళీ మీ పేరుకి వాళ్ళు సిఫార్సు చేస్తే మీ పేరు కూడా యాడ్ అవుతుందని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఇది ఈ కంప్లీట్గా ఈ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేలకు సంబంధించిన ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా సిక్స్ స్టార్ వ్యాలిడేషన్లో వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీ పేర్లను ఎనేబుల్ అయ్యాయండి. ఏంటి సిక్స్ స్టార్ వ్యాలిడేషన్ అంటే వాళ్ళకి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, అర్బన్ ప్రాంతంలో పన్నెండు వేలు మించి ఆదాయం లేకుండా ఉండడం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకుండా ఉండడం, at the same time car, four wheeler అలాంటిది ఏమీ ఉండకూడదు, ఎల్లో బోర్డు అయితే పర్వాలేదండి. ఇంకా ల్యాండ్ విషయానికి వచ్చేటప్పటికి వెట్ ల్యాండ్ మూడు ఎకరాలు, డ్రై ల్యాండ్ పది ఎకరాలు, ఈ రెండు కలిపి పది ఎకరాలు ఉండకూడదండి. అలాగే విద్యుత్ మీరు ఏదైతే విద్యుత్ వాడకం ఉందో ఆ విద్యుత్ వాడకం అనేది మూడు వందల యూనిట్లు గత ఆరు నెలలు లేదా సంవత్సరంలో దాటి ఉండకూడదండి. వరుసగా దాటు యావరేజ్ యూనిట్స్ అనేవి మూడు వందల యూనిట్లు దాటి ఉండకూడదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. అర్బన్లో థౌజండ్ ఎస్ఎఫ్టీ కన్నా నివాస భవనాలు కూడా ఉండకూడదండి. ఈ సిక్స్ పారామీటర్స్ కూడా వ్యాలిడేషన్ వాళ్ళు ఆల్రెడీ చేసుకొని అర్హులను గుర్తించడం జరిగిందండి. వీటిలో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకోవచ్చండి. మీరు సంబంధిత సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి గ్రీవెన్సెస్ పెట్టుకునే వెసులుబాటు కల్పిస్తారని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటివరకు నా తల్లికి వందనానికి సంబంధించిన అప్డేట్ అండి. స్టూడెంట్స్కి పదమూడు వేలు అనేది ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమందికి పదమూడు వేలు అనేది జమ అవుతాయండి. మిగిలిన రెండు వేలు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి అకౌంట్లో జమ అవుతాయి. ఆ రెండు వేలు కూడా స్కూల్ డెవలప్మెంట్ కోసం, ఈకో సిస్టమ్ డెవలప్మెంట్ కోసం వినియోగిస్తారని చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.